లేడని కూడా అద్దంకి ప్రజలు ఎవరు కూడా గుర్తించే పరిస్థితి లేకుండా ఉన్నాడు. అలాంటి గొట్టిపాటి రవి మీకు గుర్తు రాలేదా? నేను ఒక్కరోజు నా వ్యక్తిగత పనుల కోసం హైదరాబాద్ వెళ్ళినందుకు మీరు ఈ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే మా ప్రజలందరికీ కూడా, మా కార్యకర్తలందరికీ కూడా ఇది స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఎల్లో మీడియా ఆడే డ్రామాలు అన్నీ ఇన్ని కావని చెప్పి అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి వార్తలు నమ్మరని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందన్నారు. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అనేది ఎప్పుడూ లేదు. కావాలంటే నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా తీసి చూపిస్తాను మీకు. ఇంకా కావాలంటే కాల్ డేటా కూడా తెప్పించి ఇస్తాను. ప్రతిదీ కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి నేను ఉదయం 8:30కి సంతమాగులూరు వస్తున్నారని చెప్పి తెలిసింది. తెలియగానే నేను అప్పటికే హైదరాబాద్ ఉన్నా కాబట్టి మా కార్యకర్తలందరికీ కూడా, నాకు ఫోన్ చేసిన వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది, ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఈ రూట్గానే వెళ్తున్నారని చెప్పి. బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టారు. నిన్న వాలంటీర్గా వచ్చి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చూడాలా అని చెప్పి వచ్చిన ప్రజలందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీని చాలా భారీ ఓటమి చూపిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా నిన్న చూసినటువంటి ఎలాంటి కాల్ లేకుండా ప్రజలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టడం చూసి ఓర్వలేక ఏం చేయాలో పిచ్చెక్కి ఈ ఎల్లో మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. ఇంకా రాబోయే కాలంలో నేను అద్దంకి ఏదైనా ఒకరోజు పర్సనల్ పని మీద కానీ ఇంకో పని మీద కానీ బయటికి వెళ్ళాలంటే ఈ ఎల్లో మీడియా పర్మిషన్ తీసుకొని ఎల్లో మీడియాకి లీవ్ లెటర్ అప్లై చేసి వాళ్ళు లీవ్ పర్మిషన్ ఇచ్చే వరకు వేచి చూసి వెళ్ళాలా అనే క్వశ్చను నాకు కానీ మా కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్ అభిమానులకు కానీ జగనన్న అభిమానులకు కానీ అనిపిస్తూ ఉంది. ఇలాంటి ఎల్లో మీడియాని పిచ్చి పిచ్చి రాతలు రాస్తే తరిమి తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరు నియోజకవర్గ బాధ్యతలు చేపట్టిన కాడి నుంచి ఎల్లో మీడియా మీ మీద ఎందుకు ఇలాగా రాతలు రాస్తున్నారు? అంటే వాళ్ళ వెనకాల ఎవరైనా ఉండి రాపిస్తున్నారా, లేకపోతే కేవలం కృష్ణారెడ్డినే పార్టీ వేరే పార్టీలోకి అతను ఏమైనా హస్తం ఉందా?
నేను వచ్చిన కొత్తలో ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే 25,000 మెజార్టీతో హనిమిరెడ్డి ఓడిపోతాడని చెప్పి సర్వేలు చెప్తున్నాయని చెప్పి అందరూ చెప్పారు. కానీ రాగా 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 పరిస్థితులన్నీ మారిపోయి ఈ రోజున పరిస్థితి పూర్తిగా మారిపోయిందని చెప్పి అనిపిస్తూ ఉంది. వాళ్ళకు, తెలుగుదేశం వాళ్ళకు కూడా, ఎల్లో మీడియాకు కూడా ఒక భయం అనేది పుట్టుకుంది. రేపు రాబోయే ఎలక్షన్స్లో నేనేంటో, జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటో ఖచ్చితంగా అద్దంకిలో గెలిచి చూపిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే దీని వెనకాల ఈ ఎల్లో మీడియా రాస్తున్నటువంటి రాతల వెనకాల టీడీపీ పెద్దలు ఉండి నడిపిస్తున్నారని చెప్పి నాకు నా కార్యకర్తలందరికీ కూడా గట్టిగా నమ్ముతూ ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో చిల్లర రాజకీయాలు మానేసి ఏదున్నా స్ట్రైట్గా వచ్చి స్ట్రైట్గా మాట్లాడండి. నేను ఖచ్చితంగా మీకు ఉన్నది ఉన్నట్టే చెప్తాను, నిజమే చెప్తాను. ఎక్కడ అబద్ధాలు చెప్పి మాయలు చేసి మోసాలు చేసి అలాంటి వ్యక్తిని కాదు. నేను అద్దంకిలోనే ఉంటాను. రాబోయే కాలంలో కూడా ఓడినా గెలిచినా ఇక్కడ అద్దంకిలోనే ఉంటాను. కానీ ఇప్పుడు ఒక మాట చెప్పి రేపు ఇంకో మాట చెప్పి అట్లాంటి వ్యక్తిని కాదని చెప్పి తెలియజేసుకుంటాను.
అభ్యర్థి కనపడ.